హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. మీ అందరికీ ఎంతో ఇష్టమైన RAJKOT PATOLA SAREES VLOG మళ్ళీ పెడుతున్నానండి. ఇది పాత వ్లాగ్ కాదండోయ్, ఫ్రెష్గా మళ్ళీ వచ్చిన కలెక్షన్ అనమాట. సో ఈయన నెలకో రెండు నెలలకో ఒక్కసారి విజిట్ వేస్తూ ఉంటారు. రాజ్కోట్ అనే ప్లేస్ నుండే వస్తారండి బై the way. And Hyderabad వచ్చినప్పుడు ఖచ్చితంగా మా కాలనీకి వచ్చి ష్యూర్గా బేసిక్ రేంజ్ నుండి the top most range వరకు కూడా చూపిస్తూ ఉంటారు. ఇవాళ యాక్చువల్గా అయితే నాది చాలా టైట్ షెడ్యూల్ అండి. నేను ఐడిపి కన్సల్టెన్సీకి వెళ్ళాలి. మా పాప యుఎస్ వెళ్ళే పనులు కొంచెం డాక్యుమెంటేషన్ వర్క్ అది అవ్వలేదన్నమాట. అయినా కూడా సరే మీరెంతో ఇష్టంగా చూస్తున్నారు, నా సబ్స్క్రైబర్స్కి ఏ కంటెంట్ నచ్చుతుంది అనేది నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుందండి. సో ఖచ్చితంగా ఒక్క హాఫ్ అన్ అవర్ డిలే అయితే ఏం కాదులే అని మా అమ్మాయి నన్ను లిటరల్గా చంపేస్తా నిన్ను వెళ్ళావంటే అని అనింది. ఏదో మాయమాటలు చెప్పి ఒక్క అరగంట నాన్న ప్లీజ్ అని చెప్పి వెళ్ళాను క్లబ్ హౌస్లోకి. అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎంత అందమైన beautiful colours and unique designs తీసుకొచ్చాడంటే I just can't tell you. మనకు అసలు సిగ్గుండదనమాట. వచ్చినప్పుడల్లా ఒకటి కొంటూ ఉంటాను. నాకెందుకో బ్లాక్ అంటే మహా పిచ్చండోయ్. సో ఇవాళ నేను ఒక బ్లాక్ శారీ కొన్నాను. అది థంబ్నైల్లో ఉన్న పిక్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో నేను తీసుకున్నదైతే అదే అనమాట ఇవాళ. సో వీటిల్లో నా ఫేవరెట్ ఏంటి అంటే మల్టీ కలర్ పెద్ద పెద్దగా వచ్చిన ప్రింట్స్ నాకు తెగ నచ్చిందండి. అంతేకాదు ఈరోజు రెండో మూడో లెహరియా ప్రింట్తో తీసుకొచ్చాడు గైస్. నిజంగా ఆ లెహరియా లైన్స్, ఆ కింద వచ్చిన పటోలా డిజైన్ చాలా అంటే చాలా యూనిక్గా ఉంది. అండ్ ఇదిగోండి ఇదిగోండి ఇదే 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 ఇప్పుడే చెప్పాను కదా, ఇదే ఇట్లా లెహరియా లైన్స్ పింక్ ఒకటి గ్రీన్ ఒకటి తెచ్చినట్టున్నాడు. స్కై బ్లూ ఉందన్నాడు కానీ లాస్ట్ మినిట్లో సోల్డ్ అవుట్ అని అన్నాడండి. ఇదిగోండి, ఇది అసలు లవ్లీ శారీ. ఇది మా ఫ్రెండ్ తీసుకున్నారండి, రమగారు. అండ్ నేనైతే బ్లాక్ తీసుకున్నాను. నేను తీసుకున్న చీర కూడా I think నేను ఓపెనింగ్ వ్యూలో చూపించానో లేదో గుర్తు రావట్లేదు. ఇన్ కేస్ if not కట్టుకున్నప్పుడు మీరు చూడొచ్చు నెక్స్ట్ బ్లాగ్లో, ఆర్ ఎల్స్ థంబ్నైల్లో చూస్తారు కదా, అదే చీర అనమాట. సో నచ్చిన చీర లోపలంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చక్కగా ఓపిక్గా ఓపెన్ చేస్తూ చెప్తున్నాడు. సో బేసిక్ రేంజ్కి హై రేంజ్కి ఉన్న డిఫరెన్సెస్ ఏంటంటే కూడా చాలా వివరంగా చెప్తున్నాడండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈయన నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా అడగండి. అండ్ ఎవ్రీ టైం అవైలబుల్గా అయితే ఉండరు గైస్. సో వీళ్ళు హైదరాబాద్ వచ్చినప్పుడు మాత్రమే మనం పిలిపించుకోవచ్చు. సో మీరు out of Hyderabad for example వేరే వేరే సిటీస్లో ఉంటే వాళ్ళతో మాట్లాడి వస్తారా లేదా అని కనుక్కుని పిలిపించుకోవచ్చండి. లైక్ వెడ్డింగ్స్ అప్పుడు చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి యూనిక్గా. ప్రతిసారి కంచిపట్లు, ప్రతిసారి బెనారస్ బోర్ ఫీల్ అయిపోతున్నాము, ఏదైనా యూనిక్గా వెళ్ళాలి అంటే ఖచ్చితంగా రాజ్కోట్ పటోలాస్కి వెళ్ళొచ్చండి. చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్గా బాగుంటాయి. అండ్ ఇంకొకటి, ఈ పర్టికులర్ RAJKOT SAREES VLOG నేను ఫస్ట్ టైం పెట్టినప్పుడు నాకు మీ కామెంట్స్ చాలా ఎక్కువగానే వచ్చాయండి, we loved it అని. అలాగే మా కజిన్స్, తర్వాత మా పిన్నులు, పెద్దమ్మలు అందరూ కాల్ చేశారు, చాలా బాగుంది వ్లాగ్ అని. బై the way, ఈ చీర చూసారా గైస్? పళ్ళు మీద కృష్ణయ్య, రాధమ్మ ఉన్నారు. ఎంత యూనిక్గా ఉందంటే అంత యూనిక్గా ఉంది. I just loved it. కాకపోతే ఆల్రెడీ అప్పటికే బ్లాక్ శారీ కొనేసుకున్న మాత్రం ఎక్కువ. ఈసారి నెక్స్ట్ ట్రిప్లో అయితే ఖచ్చితంగా నేను ఇలాంటి చీర లేదంటే లెహరియా ప్రింట్ చూపించారు కదండి, అందులో నాకు లేని కలర్స్ తీసుకొస్తే ఖచ్చితంగా తీసుకుంటాను. అండ్ ఇంకొకటి చెప్పాడండి, నేను మీతో షేర్ చేసుకోవాలి. భయ్యా, మరి మీరు ఎప్పుడో 2-3 నెలలకు వస్తారు, నాకు మధ్యలో కొనుక్కోవాలనిపిస్తే ఏంటి అని అడిగాను. ఏం పర్వాలేదు మేడం, మీరు నాకు వీడియో కాల్ చేయండి, మీకు ఏమైనా నచ్చితే ఫ్రెష్ స్టాక్స్లో నుండి నేను మీకు కొరియర్ చేస్తాను అని అన్నాడు. సో నాకు చేసినప్పుడు ఖచ్చితంగా మీకు కూడా చేస్తాడు. మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే ఆ అబ్బాయితో మాట్లాడుకుని నంబర్ నేను పెడతాను, ఖచ్చితంగా వీడియో కాల్ చేసైనా కొనుక్కోవచ్చు. క్వాలిటీ గురించి మీరు అస్సలు వరీ అవ్వక్కర్లేదండి, because మేము ఎన్నో ఇయర్స్గా రెగ్యులర్గా తీసుకుంటూ ఉన్నాము ఇతని దగ్గర. సో రెడ్స్లో అయితే తీసుకొచ్చాడు గైస్, ఎన్ని నంబర్ ఆఫ్ రెడ్స్. ఇంకా ఎలా అంటే పక్కన జోకులు వేసుకుంటున్నాం నేను, రమగారు, ఇంకా ఇంకొక అక్క వచ్చారు, చిన్ను అక్క. తను అంది, అమ్మో ఇంకా రెడ్ తీసుకెళ్తే కొట్టేటట్టున్నారు ఇంట్లో అనేసి, అన్ని రెడ్స్ ఉన్నాయన్నమాట. ఇంక నేను కూడా ఎందుకో ఈ పటోలా ప్రింట్స్లో రెడ్ నాకు వద్దనుకున్నానండి. నాకు సమ్హౌ బ్లాక్ పిచ్ అనమాట, సో బ్లాక్ కొనేసాను. బట్ స్టిల్ అలా అనుకున్నా కూడా ఆ డిజైన్స్ ఎంత యూనిక్గా ఉన్నాయంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్. ఇప్పుడు వేస్తున్న రాయల్ బ్లూ కూడా అద్దరిపోయింది, కట్టుకుంటే అలా కళ్ళగా భలే ఉంటుంది. ఇంకా మెడలో ముత్యాలు లాంటివి వేసుకుంటే ఇంకా సూపర్ ఇలాంటి చీర కట్టుకుని. అదిగోండి రాయల్ బ్లూ పైన వేస్తున్నాడు కదా ఆ కలర్. అదిగో మేము ఎప్పుడే అన్నాం బాబు రెడ్ వద్దు అంటే <laughs> ఓపెన్ చేయకుండా ఫోల్డ్ చేసి పక్కన పెట్టాడండి. సో ఫ్యాబ్రిక్ అంతా కూడా పట్టుకుని టచ్ చేసి కూడా ఫీల్ అయ్యి మనం చూస్తే అర్థమవుతుందండి, నిజంగా చాలా బాగుంది. సో ఎక్కడ గబగబగబ అసలు ఎలా అంటే ఎక్స్ప్రెస్ స్పీడ్లో మడతేసేస్తున్నాడు. ఏ ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని చెప్పి ప్రశాంతంగా చూసుకుంటూ ఆపి చాలా సూట్ కేసులు తీసుకొస్తారండి. లిటరలీ ఒక 4 to 6 పెద్ద పెద్ద సూట్ కేసులు అనమాట. ట్రావెల్ బ్యాగ్స్ ఉంటాయి చూడండి, యూఎస్ఏ యూకే వెళ్ళేవాళ్ళు, అంత పెద్దవి. అండ్ ఉంటుంది కలెక్షన్, ఓ my God. ఇదిగోండి ఇలా ప్లెయిన్ వచ్చి పటోలా డిజైన్ బార్డర్స్ కూడా చాలా బాగున్నాయి గైస్ నిజంగా. ఇదిగోండి ఇలా లైట్ కలర్స్లో కూడా రాజ్కోట్ పటోలాస్ ఉన్నాయి. మనం చూడం రెగ్యులర్ స్టోర్స్లో ఆర్ షోరూమ్స్లో అయితే దొరకవు మనకి ఇలాంటి లైట్ కలర్స్. ఇప్పుడు వేసిన రాయల్ బ్లూ చాలా బాగుంది. అండ్ ఇది చూసారా, క్రీమ్ విత్ రెడ్, బెంగాలీ గాజుల కలరు, చాలా బాగుంటుంది. ఇది కూడా మనం కట్టుకోవచ్చు దసరా నవరాత్రులప్పుడు. అండ్ then అమ్మవారి లైక్ ఫెస్టివల్స్ ఉన్నప్పుడు చాలా బాగుంటుంది ఆ చీర. అండ్ ఇది కూడా, ఈ ప్రింట్ కూడా భలే యూనిక్గా ఉందండి. ఇలా డైమండ్స్ లాగా బాక్స్లో వచ్చినాయి, సన్నటి ప్రింట్ అనమాట. సో పటోలా కామన్గా ఇప్పుడు వేసింది కొంచెం కామన్గా ఉంటుంది పటోలా ప్రింట్, బట్ కింద వేసింది అయితే చాలా యూనిక్గా ఉంది. సో నేను నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా లెహరియా ఆర్ అలా సన్నటి ప్రింట్ లేదా రాధాకృష్ణ డిజైన్ వచ్చింది కదా పళ్ళులో, అలా వెళ్ళాలనుకుంటున్నానండి. అండ్ ఇది కొంచెం యూనిక్గా ఉంది చూసారా, చిన్న చిన్న నెమళ్ళు ఉన్నాయి, యానిమల్ ప్రింట్స్. ముఖ్యంగా ఇప్పటి కాలంలో సూపర్ ట్రెండింగ్ ఏంటంటే యానిమల్ ప్రింట్స్. ప్రతి చీర మీద, చిన్న చీర అవనివ్వండి, పెద్ద చీర అవనివ్వండి, యానిమల్స్ ఉంటే ఓ వావ్ ట్రెండింగ్ అంటున్నారు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. సో ఆ యానిమల్స్లో మళ్ళీ ఇలాంటి డిస్కషన్స్ కూడా వస్తున్నాయండి. ఓ పికాక్స్, ఆ పికాక్స్ కాదు, ఆవులు బాగుంటాయి అంటే చిన్న చిన్న ఆవు దూడల డిజైన్స్, లేదంటే పిట్టల డిజైన్స్, ఇలా అనమాట అండి. చాలా అంటే చాలా డిజైన్స్. అసలు ఎలా ఆ థాట్స్ వస్తున్నాయో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ వాళ్ళకి, నిజంగా hats off to them. So ఎన్నిసార్లు చూసినా అస్సలు బోర్ కొట్టని కలెక్షన్ అనమాట. శారీస్ ఏదైనా కానీ, ఫ్యాన్సీ అవనివ్వండి, రాజ్కోట్ అవనివ్వండి, కోట అన్నట్టు నేను కోటా శారీస్ వ్లాగ్ కూడా చేశానండి. సిల్క్ కోటా శారీస్ పర్సన్ కూడా వచ్చారు మా కమ్యూనిటీలోకి. మా కజిన్స్ వచ్చారు కదండి యూఎస్ఏ నుండి, సో వాళ్ళ కోసం అని పిలిపించాను. అఫ్ కోర్స్ అక్కడ కూడా కొనుక్కున్నారు వాళ్ళు. బట్ ఆ వ్లాగ్ నేను ఇంకా ఎడిట్ చేయలేదు. మోస్ట్లీ రేపు ఆర్ ఎల్లుండి మీకు రిలీజ్ చేస్తాను. ఖచ్చితంగా మీరు ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ప్రతిరోజు నా వ్లాగ్ వస్తుందండి. So most of the vlogs షాపింగే పెట్టడానికి ట్రై చేస్తాను, మీరు బోర్ ఫీల్ అవ్వరు. In case if at all నాకు బయటకు వెళ్ళడం కుదరలేదు, ఏమైనా ఇంట్లోనే ఉన్నాను అంటే మా మమ్మీ చాలా మంచి కుక్ అండ్ ఓయ్, ఆవిడ చేసే యూనిక్ రెసిపీస్ ఏమైనా మీకు చూపిస్తాను. అలాగే మా బున్నుబాబు ఉన్నాడు కదండి, మా బ్రూనో, ఛానల్ పేరు కూడా వాడిదేనండి, Bunnu and Me. Bunnu అంటే మనిషి అనుకునే రెండోయ్ కాదండి, మా పప్పి. సో వాడు చేసే అల్లరి సందడి అలాంటి కంటెంట్ తోటి వ్లాగ్స్ అయితే ఎంటర్టైనింగ్గా ఉంటాయి. ఖచ్చితంగా ప్రతిరోజు ఒక వ్లాగ్ ష్యూర్గా వస్తుంది నా సైడ్ నుంచి. సో ఏదో ఒక టైంలో అయితే రిలీజ్ చేస్తాను గైస్. పర్టికులర్గా ఒక టైం ప్రామిస్ చేయలేను, ప్రస్తుతం నా షెడ్యూల్స్ కొంచెం టైట్గా ఉన్నాయి. ఇప్పుడు వేసింది చూసారా అండి, మంచి గ్రేకి రెడ్ బార్డర్ అదిరిపోయింది, అది కూడా పింక్ కింద. ఒకవేళ మీరు ముందుకెళ్ళిపోతే నా మాటల్లో పడి ఒకసారి స్క్రోల్ బ్యాక్ చేసి చూడండి. ఇది చూసారా, ఈ రెడ్ కూడా చాలా యూనిక్గా ఉంది. అండ్ ఇప్పుడు వేసిన గ్రీన్ రెడ్ అయితే సూపర్ అసలు. నాకు బెనారస్లో ఉంది సేమ్ కాంబీ, అందుకని అప్పట్లో అండి ఈ బెనారస్లో దాన్ని ఏదో అనేవారు, ముద్దలు ముద్దలుగా వచ్చేవి, కతాన్, ఎగ్జాక్ట్లీ కతాన్ సిల్క్స్ అందులో ఉందన్నమాట. ఇప్పుడు వేసిన ఇది కూడా మంచి పెసర గ్రీన్ అండి. గ్రీన్స్లో ఎన్ని రకాల గ్రీన్స్ తీసుకొచ్చాడు, oh my god, I can't tell you. And blues ఎక్కువ green, blue, red, pink. Violets కొంచెం తక్కువే వేశాడు ఈ ట్రిప్లో. But sky blues, royal blues, reds, ఇంకా రెడ్స్ అయితే నాకు తెలుసండి ఒక 100 చీరలు వేస్తుంటాడు రెడ్స్లో. రెడ్ శారీ లేని వాళ్ళకి, పటోలాలో కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి he is the best option, just trust me అండి. ఒక్కసారి మీరు పిలిచి చూసి కొనుక్కుంటే కరెక్ట్ అని నా ఫీలింగ్. నేను చెప్పానని ఆన్లైన్లో కొనుక్కోమాకండి. నా మీద విపరీతంగా నమ్మకం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆన్లైన్ వీడియో కాల్ చేసి తెప్పించుకోండి. బట్ నా వరకు అయితే నేను 2 టైమ్స్ కొనుక్కున్నానండి, చాలా బాగున్నాయి శారీస్. నా లాస్ట్ టైం వ్లాగ్లో మీరు చూడొచ్చు, నేను మస్టర్డ్ కలర్కి రెడ్ బార్డర్ తోటి కొన్నాను, చాలా బాగుంది ఆ చీర కూడా. అండ్ ఇవాళ వ్లాగ్లో అయితే బ్లాక్ తీసుకున్నానండి.
ఇదిగోండి, ఇది మిరపపండు రెడ్ అండి. సో రెడ్స్లో కూడా ఇంకా డిస్కస్ చేస్తున్నాం. ఈ రెడ్ కుంకుమ రెడ్, ఆ రెడ్ మిరపకాయ రెడ్, ఈ రెడ్ చెర్రీ రెడ్, ఈ రెడ్ టొమాటో రెడ్ అని చెప్పి అన్ని రెడ్స్ తీసుకొచ్చాడు. అదిగోండి, ఇటు నుంచి రమ్మగారు షూట్ చేస్తూ ఉంది. అదిగోండి, అంత కుప్పేసినా ఇంకా కింద చూసారా ఆ సూట్ కేసులు? ఓ my God, తరగట్లేదు అసలు. ఎన్ని చూపిస్తున్నాడంటే నేను అసలు ఆ అబ్బాయికి షోల్డర్ పెయిన్ ఏం రావట్లేదా అనిపిస్తుంది నాకు. మధ్య మధ్యలో గమనిస్తున్నాను, మొహంలో చిరునవ్వు తరగట్లేదు, ఆ మాటల్లో ఇంపేషన్స్ కూడా కనిపించట్లేదు అనమాట. అంటే మేబీ వాళ్ళకి అలవాటు, రోజు ఇదే పని కదా. ఇప్పుడు వేసిన బ్లూ చూసారా ఎంత బాగుందో. ఈ పైన వేసిన బ్లూ బాగుంది, కింద వేసిన బ్లూ కూడా చాలా బాగుందండి. బార్డర్స్ లైట్గా వచ్చాయి. ఇలా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు వేసిన గ్రీన్ అండ్ రెడ్ కూడా. ఇవి స్పెషల్లీ ఫెస్టివ్ కలర్స్ అంటారు కదండి, అలాంటి కలర్ కాంబినేషన్స్. ఒక మాటలో చెప్పాలంటే ఈ నవరాత్రులు టైమ్స్, దివాళీ, మన అప్కమింగ్ ఫెస్టివల్స్ అన్నీ కూడా సూపర్గా కవర్ చేసేయచ్చు ఇవన్నీ వేసుకుని. అంతేకాదండోయ్, మన సంక్రాంతి వస్తుంది కదా, భోగి, సంక్రాంతి, కనుమ, ఆ టైంలో కూడా ముగ్గులు వేసుకుంటూ ఉంటాం ఇళ్ళ ముందు పెద్ద పెద్దగా. అలాంటి టైంలో ఇలాంటి చీరలు కట్టుకుని సూపర్గా ఆ రంగోలీస్ మధ్య కూర్చుని ఫొటోస్ దిగుతుంటే నెక్స్ట్ లెవెల్ అంతే, అంత బాగుంటాయి. కానీ నేను ఎందుకు ఇంత స్పెసిఫిక్గా చెప్తున్నానంటే ఈ మధ్య బరువు చీరలు ఎవ్వరూ ఇష్టపడట్లేదు. లైక్ టీనేజర్స్ నుండి పెద్దవాళ్ళ వరకు అమ్మో ఇంత బరువు ఉంది అంటున్నారండి. అలాంటి కేటగిరీకి అయితే the best saree to buy is Rajkot Patola. కొంతమంది తెలియని పిల్లలు, చిన్నపిల్లలు కానీ, లైక్ 30s 20s పిల్లలు కానీ, అమ్మో అది ఓల్డ్ డిజైన్, పెద్దాళ్ళ చీరలు అంటారండి. No no, not at all. అందులో చిన్నపిల్లలు కట్టే డిజైన్స్ కూడా ఉంటాయి. కాకపోతే మనం కరెక్ట్ పర్సన్ ఎంచుకుని చాలా ఓపికగా టైం తీసుకుని చూసుకుని కొనుక్కుంటే మంచి కలెక్షన్ దొరుకుతుందండి for all the age groups. So ఏంటంటే ఒకటి రెండు చోట్ల చూసేసి అబ్బా రాజ్కోట్ ప్రింట్సా, నో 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 అంటారు. కాదండి, మీరు తప్పకుండా కరెక్ట్ పర్సన్ దగ్గరికి వెళ్తే మీకు తెలుస్తుంది అందులో ఎన్ని రకాల డిజైన్స్ ఉంటాయి, ఎన్ని కలర్స్ ఉంటాయని. సో ఖచ్చితంగా ఒకసారి షూర్గా ట్రై చేయొచ్చు. ఇప్పుడు వేసే అసలు ఈ శారీ అయితే అదిరిపోయిందండి నిజంగా. మెరూన్కి రెడ్ అనమాట, చాలా బాగుంది. ఆ మెరూన్ కూడా ఒకలాంటి డార్క్ అమ్మవారి కుంకుమ కలర్ ఉంటుంది చూడండి, అలా అలా ఉందన్నమాట. ఇంకా స్లోగా నాకు తెలిసి ఫోల్డింగ్ మొదలెడుతున్నట్టున్నాడు. కాదు ఇంక వేసేస్తున్నావా, అయిపోయిందా can I go అంటే, నై మేడం ఉండండి ఒకసారి, నేను ఏంటది దుపట్టాస్ కూడా తీసుకొచ్చాను అన్నాడండి. నేను లాస్ట్ టైం వ్లాగ్లో మీరు చూసారో లేదో, నేను మల్టీ కలర్ ఒకటి కొనుక్కున్నాను దుపట్టా. ఇంత మటుకి దానికి టాపు బాటమ్ కొనలేదు. మళ్ళీ ఇవాళ ఆత్రంగా ఏం కలర్స్ తీసుకొచ్చావు అని అడిగాను. బట్ ఎందుకో సంహవ్ ఇవాళ కలెక్షన్ ఆఫ్ దుపట్టాస్ నాకు పెద్ద నచ్చలేదు గైస్, ఉన్నమాట చెప్తున్నాను. లాస్ట్ టైం అయితే చాలా యూనిక్గా మంచిది దొరికిందనమాట.
ఇంకా చూసే కొద్దీ ఇదేనండి అసలు ప్రింట్స్ అండ్ కలర్స్. నాకైతే అంటే ఇంక ఎండ్ చేసేద్దామా వ్లాగ్ అనిపించినా కూడా ఏమో ఇంకేమన్నా అందమైన కలర్స్ ప్రింట్స్ మిస్ అవుతానేమో, మీకు చూపించిన దాన్ని అవుతాను అని అలాగే ఆగి ఒక పక్క మా అమ్మాయి ఏమో అరుపులు అనమాట. బయట క్యాబ్ బుక్ చేసేసింది, మమ్మీ వస్తావా రావా, నా పనులు అవ్వట్లేదు నీ వల్ల, నువ్వు నీ చీరలు కావాలా అని ఒకటే తిట్లు. లేదు లేదు నాన్న వస్తున్నాను, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని మొత్తానికి ఎక్స్టెండ్ చేసుకుంటూ అక్కడే ఉండి, బాబు ఇంకా అవ్వలేదా అంటే ఇంకో సూట్ కేసు ఓపెన్ చేసి టకా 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 ఒక్కదాన్ని మించిన చీర ఇంకోటండి. నిజంగా మళ్ళీ అనిపిస్తుంది చూస్తుంటే, ఏ కిందేసిన వాటిలో కలర్స్ బాగున్నట్టున్నాయి, కిందున్న వాటిలో డిజైన్స్ బాగున్నట్టున్నాయి, ఎక్కడ లాగిపెట్టి రెండు పీకుతాడేమో కిందది పీకమంటే అని, వద్దులే వద్దులే ఎలాగో ఫోల్డింగ్ అప్పుడు ఒక్కోటి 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 తీస్తాడు కదా, అప్పుడు చూసుకుని తీసుకోవచ్చు అని కామ్గా అలా సహనంగా ఓర్పుతో నుంచుని చూస్తూ ఉన్నామండి. అబ్బా ఇదిగోండి గైస్, నిజంగా this green is like అసలు ఇవాల్టి కలెక్షన్లో నాకు నచ్చిన చీర ఇదే నిజంగా. ఫస్ట్ వేసిన పింక్, నెక్స్ట్ వేసిన గ్రీన్. నేను అడిగాను ఇంకా కలర్స్ ఏమైనా ఉన్నాయా బ్రో అంటే బ్లూ ఉందన్నాడు. ఆత్రంగా సొల్లుగా అరుచుకుంటూ అంటారు కదా, ఆ లెవెల్లో నుంచున్నాను ఆ బ్లూ ఎప్పుడు వేస్తాడా అని. 4 సూట్ కేసులు ఖాళీ అయిపోయినాయండి, బ్లూ చీర మటుకు రాలేదు. అప్పుడు చావు కబురు చల్లగా, అయ్యో సారీ మేడం పొద్దునే ఒక ఆవిడకి ఇచ్చాను గుర్తొచ్చింది అన్నాడు. అర్రే అనుకుని ఇంకా సరే నెక్స్ట్ టైం అలా ఉంటే కనుక నాకు వీడియో కాల్ చెయ్యి, లేదంటే ఖచ్చితంగా తీసుకురా నేను కొంటాను అని అయితే చెప్పానండి. నేను మర్చిపోయినా నా ఫాలోవర్స్గా మీరు నాకు గుర్తు చేయండి, ఖచ్చితంగా బ్లూ లెహరియా మనం కొనాల్సిందే. ఇది చూసారా, cream with purple, oh wow unique combination అండి ఇది కూడా. నేను క్రీమ్ విత్ పర్పుల్ రీసెంట్గా కందసామి స్టోర్లో కంచిలో కొన్నానండి. చాలామంది కాంప్లిమెంట్స్ ఇచ్చారు ఆ చీరకైతే. అఫ్ కోర్స్ కట్టకుండానే ఇచ్చారండోయ్, అది ఇంకా స్టిల్ డిజైనింగ్లో మీకు తెలుసు కదా మా బామ్మ బొటిక్, నేను నాకు దగ్గరలో ఉంటాడు మహేష్ అని, హీస్ వెరీ ఫేమస్. సో ఆయనకైతే ఇచ్చాను తీసుకెళ్ళి. అది రెడీ అయిన తర్వాత మోస్ట్లీ ఏదో ఒక పండక్కి కట్టేస్తాను, లేకపోయినా మీకు చక్కగా రెడీ అయిన తర్వాత ఒక చిన్న మినీ వ్లాగ్ చేసి చూపిస్తాను తప్పకుండా. ఇది చూసారా ప్లెయిన్స్, ఇవన్నీ ప్లెయిన్స్లో కూడా చాలా రంగులు తెచ్చాడండి. నేను ఏంటంటే ర్యాండమ్గా చూపిస్తున్నాను మీకు. ప్లెయిన్స్ విత్ పటోలా డిజైన్ అయితే కొంచెం చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది, వాళ్ళు యూనిక్గా బ్లౌజ్ డిజైన్ చేయించుకుని వేసుకోవచ్చు హ్యాపీగా. ఈ బ్లూకి మరూన్ కూడా అదిరింది. ఈ డార్క్ గ్రీన్ ఒకటి చూసే కొద్దీ అందంగా అనిపిస్తున్నాయి గ్రీన్స్ అయితే. ఆ గ్రీన్స్లో కూడా అండి ఇది ముదురు గ్రీన్, చిన్న చిన్న తెల్ల డక్స్ చూసారా హైలైటెడ్గా వాటి మీద. ఇదేమో మంచి టొమాటో రెడ్, అటు పింక్ కాదు ఇటు రెడ్ కాదు, మిక్స్ చేసి కొట్టినట్టున్నాయి పింక్ రెడ్ కలిపి. ఇదిగోండి ఇది కూడా ఎంత అంటే ఇవన్నీ చూసేదానికంటే కూడా మనం కట్టుకుంటే అందంగా ఉంటాయి ఈ శారీస్.
అంతవరకు చెప్పగలను. Because నేను మా మమ్మీని, మా పిన్ని వాళ్ళని ఇట్లా బయట ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మా అత్తల్ని అలా చూస్తాను కదా, వాళ్ళు కట్టుకుని వెళ్తూ ఉంటే అదొకలాంటి భలే ఉంటుంది. ఆ రిచ్ లుక్, స్మూత్గా డే మొత్తం అలా ఉంచుకోవచ్చు. ఈ ఒక్కొక్క కొన్ని పట్టు చీరలు ఎలా ఉంటాయి అంటే, అబ్బా ఒక గంట ఈవెంట్ అయిపోగానే ఎప్పుడు పీకేద్దామా, ఎప్పుడు నైటీ మార్చుకుందామా, లేకపోతే డ్రెస్ వేసుకుందామా అన్నట్టు ఉంటుంది. బట్ ఈ type of Rajkot or ikats designs ఉన్న శారీస్ అవసరం లేదండి. డే మొత్తం ఉంచుకున్న అలా హాయిగా ఏంటంటారు సూపర్ సాఫ్ట్ ఫీల్ తోటి కంఫర్ట్గా హ్యాపీగా ఉంచుకోవచ్చు డే మొత్తం. ఇదిగోండి, ఇది చాలా బాగుంది. దీనికండి బ్లాక్ మీద రెడ్ డిజైన్ కూడా వేయించుకోవచ్చు. చూసారా, తెల్లటి ఏనుగులు, అలాగే గ్రీన్ కలర్ పీకాక్స్ ఉన్నాయి. ఎటు చూసినా యానిమల్ ప్రింట్సే. అదేమంటే ఇప్పుడు అదే ట్రెండింగ్ అంటున్నారు. నిజంగానే నాకు కూడా చూడంగా చూడంగా అయ్యే నచ్చుతున్నాయి యాక్చువల్గా. ఇప్పుడు ఆ పూలు, తర్వాత ఏంటి సీతాకోక చిలుకలు <laughs> అవి కొంచెం అవుట్ ఆఫ్ ట్రెండ్ అయిపోయాయి. ఇంకా నాకు అయిపోయిందండి, నేను వెళ్ళాల్సిన సమయం ఆసన్నమైంది. ఫైనల్గా ఒక్క లుక్ అదిగోండి, మా చిన్న ఒక తెగ ఆలోచిస్తోంది బుగ్గం చేయబెట్టుకుని. <laughs> ఇంకా మా అమ్మాయి వచ్చాక ఈ మన అరవంగానే గబగబా వెళ్ళి క్యాబ్ ఎక్కి కూర్చున్నానండి. ఈ ఎండ అద్దరు కొడుతుంది. పెద్ద పెద్ద లారీ కళ్ళద్దాలు లాంటి ఒకటి తగిలిచ్చాను, కొంచెం రిలాక్సింగ్గా ఉంటుందని. ఫైనలీ ఐడిపి కన్సల్టెన్సీకి వెళ్ళి దాని పని ముగించుకుని ఇంటికి వెళ్ళాను. మరి బ్లాగ్ నచ్చిందా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.